Kannappa movie first show లైవ్లో చూస్తున్న విజయ్ దళపతి. ప్రభాస్ ని చూసి థియేటర్లో రచ్చ రచ్చ చేసిన విజయ్ దళపతి. విజయ్ దళపతి యొక్క క్రేజ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తన సినిమాలు, తన స్టైల్, తన వేరియేషన్ని ప్రతి ఒక్కరూ ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. అయితే మరి అసలు విషయం ఏంటంటే అలాంటి విజయ్ దళపతికి ప్రభాస్ అంటే చాలా చాలా ఇష్టం. దీంతో ప్రభాస్ కన్నప్ప మూవీలో రుద్ర లుక్స్లో కనిపించాడని ఎంతో ఆసక్తికరంగా కన్నప్ప మూవీని వీక్షించారట విజయ్ దళపతి. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఈ మూవీ గురించి మాట్లాడుతూ ఎన్నో కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన స్పందిస్తూ, మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ అయినటువంటి ఈ కన్నప్ప మూవీని చూసి చాలా చాలా ఫిదా అయిపోయాను. ఈ మూవీని చూస్తున్నంతసేపు నన్ను నేను మైమరిచిపోయాను. ఎంతో అద్భుతంగా హిస్టరికల్ మూవీని చూసి ఎంతో సంతోషమైన అనుభూతిని పొందాను. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ లుక్స్ మాత్రం అదిరిపోయాయి. ప్రభాస్ లుక్స్ కానీ, ఆయన యొక్క డైలాగ్స్ కానీ, తన యొక్క స్క్రీన్ ప్రజెన్స్ కానీ చాలా చాలా ఆకట్టుకున్నాయి. ఇది కదా రెబల్ స్టార్ ప్రభాస్ అంటే అనేలాగా ఈ యొక్క డైలాగ్స్ ప్రభాస్కి సెట్ అయ్యేలాగా ఉండడం నాకు చాలా సంతోషకరంగా అనిపించింది. మూవీలో ప్రతి ఒక్కరు కూడా పాత్రకి ప్రాణం పోసి మరి నటించడం నాకు చాలా బాగా నచ్చింది. ఓవరాల్గా కన్నప్ప మూవీ మాత్రం ఇండస్ట్రీలోనే నెంబర్ 1 హిట్గా నిలుస్తుందని నా పూర్తి నమ్మకం అంటూ విజయ్ దళపతి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. ఇక ఈ కామెంట్స్ కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.